హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Grand i ten sports variant అయితే తీసుకురావడం జరిగింది. టూ ఎయిర్ బ్యాగ్ కారు. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్ రావండి, ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా అండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Hyundai Grand i ten sports variant అండి. రెండు వేల పదిహేడు కార్ అండి. రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డీజిల్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఈ కారు ఫస్ట్ ఓనర్ కార్ అండి, ఇన్వాయిస్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఈ car engine condition excellent కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్, స్టెప్నీ టైర్స్తో సహా ఐదు టైర్స్ కూడా ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కానీ అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది పడతాయండి, అదైతే కామన్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల బూట్లో ఎటువంటి డస్ట్ అయితే రాలేదు. డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చేయాలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Grand i ten sports variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కారు హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ వేరియంట్ అండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్ అయితే ఉంది. ఎలై ఎలైవీలు అయితే ఉండదు, రిమ్ వస్తుందండి ఈ కార్కి. అలాగే డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది, ఏసీ కూడా చిల్లేసి ఫుల్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతుంది. గేర్ షిఫ్టింగ్లో కూడా నాయిస్ అయితే ఏం లేదండి. చూడొచ్చు కార్ యొక్క డాష్ బోర్డ్ లుక్ అండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చమ్మలు కానీ అయితే లేవండి. త్రీ సిలిండర్ ఇంజన్ అయితే వస్తుందండి, వన్ పాయింట్ టూ. అలాగే చూసుకున్నట్లయితే అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బ్యాటరీ కూడా ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేడు car Hyundai Grand i ten sports variant, second top end variant అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. రీడింగ్ నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే వదిలేసేయండి అండి. ఒకసారి మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బై, జై హింద్.